హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన Traditional vibes yt ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏమిటి హడావుడి అనుకుంటున్నారా? మా అన్నయ్య గారు ప్రధాన అర్చకులండి రాముల వారి గుడిలో. ఆ గుడి నందలి వీళ్ళు వచ్చి ఉభయదారులు, వీళ్ళు వచ్చి అమ్మాయి ఇంటి తరపున అంటే సీతమ్మ వారి ఇంటి తరపున వీళ్ళు అన్ని సారెను రెడీ చేసుకొని ఇక్కడి నుంచి పక్కనే దేవాలయం వద్దకి వాళ్ళు ఆ పెళ్లికి వచ్చినట్లు మనం ఎలా పెళ్లి తంతు జరిపిస్తాం ఆహ్వానం పలుకుతూ అమ్మాయిని మన ఇంట్లో నుంచి వీళ్ళు సారన్ని తీసుకొని వచ్చేటట్టు ఆ గుడి దగ్గరికి వస్తారండి. అటు తర్వాత హోరాహోరీగా కళ్యాణోత్సవానికి రెడీ అవుతుందండి అమ్మవారు. అమ్మవారు రెడీ అయ్యి కళ్యాణానికి వేదిక దగ్గరికి వస్తారు. అదేవిధంగా రాముల వారు కూడా వాళ్ళింటి నుంచి అంటే ఆ అటువైపు ఉభయదారులు వాళ్ళు తీసుకుని వచ్చి వాళ్ళు కూడా ఇదేలాగా వాళ్ళ ఇంట్లో సార పెట్టి మనం ఎలా పెళ్లి తంతు జరిపిస్తాం అలాగా వాళ్ళు కూడా రెడీ అయ్యి వస్తారండి. అయి ఆ రోజు శ్రీరామనవమి రోజు చాలా హోరాహోరీగా మొదటి రోజు భద్రాచలంలో ఎలా జరుగుతుందో అదే టయానికి ఈ గ్రామంలో కూడా మా అన్నయ్య చాలా ఘనంగా జరిపిస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మీరే కన్నుల పండుగగా మీకే ఉంటుంది చూడండి. నేను చెప్పడం అంటే తక్కువగానే ఉంటుంది, మీరు చూసారంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మూడో రోజు ఇంకొక గుడిలో చాలా అంగరంగ వైభవంగా రాముల వారి కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే నేను చేసుకున్న పూజ, మా అన్నయ్య జరిపించినటువంటి కళ్యాణం తంతు, లాస్ట్లో చివరి రోజు వసంత నవరాత్రి పూజ అన్నీ ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. మీ అందరూ కూడా శ్రీరామనవమి చాలా గొప్పగా జరుపుకుంటారని అనుకుంటున్నాను. అటు తరువాత మీ అందరూ కూడా ఎలా చేసుకున్నారు శ్రీరామనవమిని? మేమైతే ఇలా చేసుకున్నాము, మీరు కూడా ఇలాగే. ఈ ఉభయదారుల వాళ్ళ ఇల్లు అండి ఇది. ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ప్రారంభమయ్యి వాళ్ళ ఇంటికి నుంచి అంత సారి తీసుకుని దేవాలయం వద్దకు వెళతారు అందరూ. అందరూ కలిసి వెళ్ళి అక్కడ కళ్యాణోత్సవం చాలా గొప్పగా జరుగుతుంది అండి. అందరూ వెళుతూ ఉన్నారు కలసంతో, అందరూ వెళ్ళి చాలా గొప్పగా జరుగుతుందండి. పెళ్ళైతే రెండు కళ్ళు సరిపోలేదు. మన భద్రాచలంలో ఎలా జరుపుకున్నారో రాముల వారు అంత కన్నులు విందుగా అనిపించిందండి అక్కడ. నేను కూడా ఒక చిన్న పాట పాడి అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చానండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా గొప్పగా జరిగింది. మా అన్నయ్య కొడుకు, ఇంకొక పక్కన వేరే అయ్యవారు అందరూ కలిసి, మా అన్నయ్య అందరూ కలిసి చాలా గొప్పగా చేశారండి. మీరే చూస్తూ ఉండండి ఎంత బాగుంటారు, కన్నులు విందుగా ఉన్నారు రాముల వారు. అమ్మవారైతే ఇంక చెప్పనక్కర్లేదు, అంత బాగున్నారు. మీరు కూడా చూడండి. మీ అందరికీ మరొకసారి Sri Rama Navami subhakankshalu. నేను వీడియోని కొంచెం లేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. చూడండి, వీడియో మీకు కూడా నచ్చుతుంది. Thank you అండి. నా ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.
ఆచంద్రార్కం దేవతాభ్యాం నమః. రక్షాబంధనం
అయ్యారు.
సహస్రనామ తత్తుల్యం రామనామావరాననే. శ్రీరామచంద్ర ప్రభో దేవతాభ్యాం నమః. నీరాజనం ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. అలంకరింపజేస్తున్నారు. దేవతాభ్యాం నమః. దీర్ఘాయుష్యమస్తు. కళ్యాణం రమణీయ రూపాన్ని ప్రదారోపణం కన్యాదాన పురస్సరం దురధరం విభ్రాంతోపగ్రహం.
సహస్రనామాతత్తుల్యం సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన దేవతాభ్యాం కాంతాయ కాంతాయ శ్రీవేంకటనివాసాయ సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
చూశారు కదా, అందరికీ నచ్చిందా కళ్యాణోత్సవం? ఇదో చివరిగా నేను చివరి రోజు చేసుకున్న పూజ, అలాగే Sri Rama Navami, మన ఇంట్లో చేసుకున్న Sri Rama Navami చివరిలో చూపిస్తానన్నాను కదా, ఆ పిక్స్ అన్ని కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను. అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. కమెంట్స్ చేయండి అందరూ నచ్చితే ఎలా ఉందో కళ్యాణోత్సవం అని. Thank you.